Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఇది గుమ్మడికాయలన్నీ కూడా బూడిద పోయేలాగా శుభ్రంగా క్లీన్ చేసి కడిగి నీట్గా పెట్టానండి, ఆరబెట్టాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. గుమ్మడికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తానండి. నేను వీడియో అనేది లెంగ్తీ అయిపోతుందనేసి నేను కట్ చేయడం మీకు చూపించలేదు. మొత్తం ముక్కలన్నీ కూడా కట్ చేసుకుని ఒక ఇంట్లోనే సాయంత్రం ఐదు గంటలకు కోసాను అనమాట అండి. షీట్ మీద వేసి ఆరబోస్తున్నాను. ఆ షీట్ మీద క్లాత్ వేసి క్లాత్ పైన వేసుకోవాలండి ముక్కలు. అప్పుడు వాటర్ అంతా కూడా లాగేసి తెల్లారేటప్పటికి వడిలిపోయి ఉంటాయండి ముక్కలు. మనం కొందరు మూట కట్టుకుని పైన బరువు పెడతారు, అది వాటర్ అంతా వచ్చేసి వడియం పెద్ద టేస్ట్ బాగుండదండి. ఇలా చేసుకుంటే మాత్రం వడియాలు చాలా రుచిగా చాలా బాగుంటాయి. మొత్తం అన్నీ కూడా ఇలా పిండేసుకోవాలండి. ఇలా పిండేసుకుని చూడండి, ఇలా నేను ఆరబెట్టేస్తాను మొత్తం అంతా కూడా. అలా పిండితే కొద్దిగా వాటర్ వచ్చింది. ఆ వాటర్ మనం బయట పడబోసుకోవాలండి. నేను మటుకి మొత్తం అన్నీ కూడా ఇలాగే ఆరబోసానండి. ఆరబోసి చూడండి గిన్నెలో ఎంత వాటర్ వచ్చిందో, ఇదంతా కూడా మనం బయట పడబోసుకోవడమేనండి. ఈ గింజలు ఈ వాటర్ కూడా మనం పడబోసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ పప్పు నానబెట్టుకుందామండి. నేను రెండు గ్లాసులు పప్పు నానబెడుతున్నాను ఆ రెండు కాయలకి. ఈ అంటే ఒదుగుతుందండి బాగా పప్పు ఇది, అందుకని నేను రెండు గ్లాసులు పప్పు ఒదిగేదాన్ని బట్టి మనం ఎక్కువ తక్కువ అనేది వేసుకోవచ్చు. నేనైతే రెండు గ్లాసులు వేస్తున్నాను. శుభ్రంగా కడిగేసి నానబెట్టేసానండి నైట్కి. ఇలా కడిగేసుకున్నాను రెండు మూడు సార్లు కడిగేసుకుని నానబెట్టేసాక ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఈ సగ్గుబియ్యం కూడా బాగా వాష్ చేసి కడిగేసుకుని నీళ్ళేసి నానబెట్టుకుందామండి. ఇగోండి కడిగేసి వాటర్ వేసి పెట్టాను. చూడండి ఎలా నానబెట్టానో. ఇది కూడా మినపప్పు కూడా శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి పెట్టానండి. ఇలా పెట్టుకున్నాక ఉదయానికి నానిపోయాక నెక్స్ట్ చూపిస్తానండి. ఇగోండి పప్పు కూడా నీళ్ళు వేసి పెట్టేస్తాను కదా, శుభ్రంగా ప్రొద్దున్నేకి శుభ్రంగా నానిపోయి ఉంటాయి. చూడండి ముక్కలు కూడా వడిలిపోయి ఉన్నాయి చూడండి మార్నింగ్కి ఇలాగా ఆరిపోయి ఉన్నాయండి ఉదయానికి. నెక్స్ట్ పప్పు శుభ్రంగా కడిగేసి గిన్నెలో పెట్టుకున్నానండి. అలాగే శుభ్రంగా సగ్గుబియ్యం కూడా నీట్గా చూడండి నానిపోయి వాటర్ అంతా కూడా పీల్చేస్తున్నాయి. ఇంకా మనం దీన్ని ఏమి చేయకూడదండి. పప్పు అయితే మాత్రం రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నాను. చూడండి సగ్గుబియ్యం ఎలా నానిపోయిందో, ఇలా నానిపోయిందనమాట అండి. ఇప్పుడు గ్రైండర్లో మీ వేసుకుందామండి. ఈ ముక్కలన్నీ కూడా చూడండి క్లాత్ మీద వేసాను, పై అడుగున షీట్ వేసాను. క్లాత్కి చూడండి తడి అనేది ఎంత పీల్చేసుకుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసుకుందామండి. మొత్తం ఈ ముక్కలన్నీ కూడా గిన్నెలో వేసాక వంద గ్రాములు పచ్చిమిర్చి తీసుకున్నానండి. బాగా కారం ఉన్న కాయలండి ఇవి. ఇవి మజ్జికి తుంపి పెట్టాను కడిగేసి. ఇప్పుడు గ్రైండర్లో పప్పు వేసుకుందామండి. అంతలోకి ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇవ్వండి, మొత్తం పచ్చిమిర్చి అన్నీ కూడా మిక్సీ జార్లో వేస్తున్నాను. వేసేసి మొత్తం అంతా కూడా గ్రైండ్ చేసి చూపిస్తానండి మీకు. చూడండి, మొత్తం అంతా కూడా గ్రైండ్ చేసాక ఎలా మెత్తగా పేస్ట్లా చూడండి ఎలా వచ్చిందో. ఈ పేస్ట్ అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. అదే మిక్సీ జార్లో ఈ సగ్గుబియ్యం కూడా వేసేసుకుని మొత్తం అన్నీ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి, గట్టిగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో మనం పప్పు వేసేసుకుందామండి. నీళ్లు లేకుండా వేసుకోవాలండి. పప్పు గట్టిగా గారెల పప్పులా రుబ్బుకోవాలి. అలా అయితేనే మనకి వడియాలు అనేవి బాగా వస్తాయండి. లూజ్గా రుబ్బుకోకూడదు. చూడండి, నాకు పొడి పొడిగా ఉందనేసి కొద్దిగా వాటర్ వేస్తున్నాను. నేను ఒక పావు గ్లాసు వాటర్ చూసారు కదా, ఒక చెయ్యి తడుపుకుని జస్ట్ అలా వేసానండి. వేసి పప్పు అనేది బాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, మెత్తగా గ్రైండ్ అయిపోయింది. గట్టిగా గ్రైండ్ అవ్వాలి, మెత్తగా అవ్వాలండి. ఇంతలోపు పచ్చిమిర్చి పేస్టు, ఉల్లిపాయలు ఒక పెద్దవి నాలుగు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా పక్కన పెట్టుకున్నానండి. ఈ ఉల్లిపాయ వేయడం వల్ల వడియం అనేది గుల్లగా వస్తాయండి. అలాగే సగ్గుబియ్యం పేస్ట్ చేసి గిన్నెలో అలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పిండి గ్రైండ్ అయిందేమో చూద్దామండి. చూడండి, మొత్తం అంతా కూడా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి పిండి అంతా కూడా. ఇంకోండి, నేను రెండు ట్రిప్పులుగా వేసానండి గ్రైండర్లో. మొత్తం పిండి అంతా కూడా గ్రైండ్ చేసి తీసేసుకున్నాను. చూసారు కదా, పిండి మొత్తం గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక గిన్నె కొలతలతో చూపిస్తానండి మీకు. ఈ ముక్కలు ఎన్ని ఉన్నాయో చూద్దామండి. బూడిద గుమ్మడికాయ ముక్కలు ఈ గిన్నెతో కొలుచుకుందాము. ఇలా గిన్నె కొలతలతో కొలిస్తే కరెక్ట్గా సరిపోద్దండి. మీరు ఏది చూసుకోని అవసరం లేదు, నేను అన్నీ కరెక్ట్గా ఉంటాయన్నమాట అండి. నేను ఇలాగా మొత్తం గిన్నెతో నాకు నాలుగు రెండు నాలుగు గిన్నెలు ముక్కలు అయినాయండి. నాలుగు గిన్నెలు కొలుచుకుని ఒక గిన్నెలో పక్కన పెట్టుకున్నాను. చూస్తారు కదా, ఇది మూడో గిన్నె అనమాట అండి. ఇలాగా నాలుగు గిన్నెలు అయినాయండి నాకు. ఇలా నాలుగు గిన్నెల ముక్కలకి ఇప్పుడు పిండి కొలుచుకుందామండి. పిండి నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె పిండి సరిపోతుందండి. అదే ఎనిమిది గిన్నెల ముక్కలు అనుకోండి, రెండు గిన్నెల పిండి వేసుకోవాలి. నాలుగు గిన్నెలు కనుక నేను గిన్నె నిండుగా ఒక గిన్నె పిండి వేస్తున్నాను. ఇగోండి, ఈ ముక్కల్లో వేసేస్తున్నాను మొత్తం పిండి అంతా కూడా. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి పేస్ట్ అవన్నీ. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని సగ్గుబియ్యం పేస్ట్ కూడా మొత్తం అంతా కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇందులో వేసేసుకుని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకుని అలాగే ఒక ఆరు స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. ఈ ముక్కలకు సరిపడగా మీరు వేసుకోవాలి. ఉప్పు మీరు ఎంత తింటారో అంతా చెక్ చేసుకుని వేసుకోవడమేనండి. నేనైతే ఒక ఆరు స్పూన్లు వేస్తున్నాను. మరి ఉప్పగా ఉంటే బాగోవండి వడియము. నేను మొత్తం అంతా కూడా ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్స్ చేసేస్తున్నానండి. చూడండి, కరెక్ట్గా అంతా కూడా ముక్కకి అంటేలాగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ముక్కలన్నిటికీ కల అన్నిటికీ పట్టాలన్నమాట అండి. ఉప్పు, కారం, పిండి అంతా కూడా ఈ ముక్కలకి బాగా కదు నొక్కుతూ కలి మొత్తం అంతా కూడా అదుముతూ కలుపుతూ పట్టించేసుకోవాలండి మొత్తం అంతా కూడా. చూడండి, ఇప్పుడు ఉండ అనేది ఇలాగ అవుతుంది. ఇలా అవ్వాలండి కరెక్ట్గా. నేను ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. వేసి ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందాం. మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మేడ పైన ఒక షీట్ వేసానండి, ప్లాస్టిక్ షీటు వేసుకుని దాని మీద వడియాలు అనేవి ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను. ఎండలో పెట్టుకుంటే ఇవి వడియాలు బాగుంటాయండి. సాయంత్రానికల్లా ఎండిపోతాయి మంచిగా ఎండ కాస్తే. నేను ఇలా మొత్తం అన్నీ కూడా పెట్టేస్తాను చూడండి. వడియాలన్నీ కూడా ఇలా ప్రిపేర్ అయిపోయినాయి. ఇలా పెట్టేసి మొత్తం అన్నీ కూడా సాయంత్రం మీకు నెక్స్ట్ చూపిస్తానండి. ఇగోండి, నాకు సాయంత్రానికి ఇలా ఎండిపోయాయి. ఇప్పుడు అన్నీ కూడా ప్లేట్లో సర్దుతున్నాను అనమాట అండి. పక్కకు తిప్పి పెడుతున్నాను. అలాగ పక్కకు తిప్పి నేను టూ డేస్ ఎండలో పెట్టానండి. ఎండలో పెడితే ఇంకో నాకు ఇలా ఎండినాయండి. ఆ రెండు కాయలకి నాకు ఇన్ని వడియాలు అయితే వచ్చినాయండి. ఇవి సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటాయండి. మనం పప్పు చారు, చారు, సాంబార్, పప్పు దేనిలోకైనా బాగుంటాయండి. ఇది కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ కర్రీ అనేది కూడా నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తానండి ఎలా వండుకోవాలో. అలాగే వేయించుకుని ఈ వడియాలు చిదుముకుని రైస్లో కలుపుకు తింటే చాలా అంటే చాలా బాగుంటాయండి. అంత బాగుంటాయి. చూస్తారు కదా, తెల్ల మల్లెపూల్లా వచ్చాయండి వడియాలు అయితే మటుకు మాత్రం. నేను ఇప్పుడు వేయించి చూపిస్తానండి మీకు. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్క వడియం వేసుకుని ఫ్రై చేసి తీసేసుకోవడమేనండి. ఈ వడియాలు గుల్లగా చాలా రుచి అయితే మటుకు మాత్రం చాలా బాగుంటాయండి. చూస్తారా, ఇలాగే మొత్తం అన్నీ కూడా వేపి తీసేస్తానండి నేను. తీసేసి ఇగో చూడండి, ప్లేట్లోకి తీసేస్తాను మొత్తం వడియాలన్నీ కూడా. చూస్తారు కదా ఎంత బాగా వచ్చాయో. మనం మార్చకూడదండి వడియం వేసేటప్పుడు, మాడకుండా జాగ్రత్తగా మంచి కలర్లో వేపుకుంటే వడియం చాలా రుచిగా చాలా బాగుంటుందండి. చూస్తారు కదా, అన్నీ కూడా ఇలాగే చేసుకోవడమేనండి. నాకు సంవత్సరం అంతా కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని పెట్టుకుంటానండి. అలాగే నా వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అయితే చేయట్లేదండి. మీ లైక్ వల్ల మరికొందరికి నా వీడియో అనేది రీచ్ అవుతుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.